రంగారెడ్డి జిల్లా కల్వకుర్తి నియోజకవర్గం కడ్తాల్ మండల కేంద్రంలో మీడియా సమావేశంలో OBC BJP OBC రంగారెడ్డి జిల్లా కార్యవర్గ సభ్యులు జంగం సాయిలు మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సర్పంచులను చాలా ఇబ్బంది పెడుతున్నారు. సర్పంచులను కనీసం పట్టించుకోవడం లేదు అని మీడియా ద్వారా మాట్లాడారు. ఓబీసీ జిల్లా కార్యవర్గ సభ్యులు జంగం సాయిలు మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీకి సంబంధించిన సర్పంచులను ఇతర సర్పంచులు చాలా ఇబ్బంది పెడుతున్నారు. టీఆర్ఎస్ నాయకులు గ్రామాల్లో గ్రామ సర్పంచులకు నిధులు రాకుండా చాలా అడ్డుపడుతున్నారు. మరీ ఘోరంగా కల్వకుర్తి నియోజకవర్గంలో ఉన్న సర్పంచులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికార పార్టీ నాయకులు బీజేపీ పార్టీకి సంబంధించిన సర్పంచులను ఇతర పార్టీ సర్పంచులను టీఆర్ఎస్ పార్టీలోకి వస్తేనే మేము సర్పంచులకు నిధులు ఇస్తామని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. టీఆర్ఎస్ పార్టీలకు వస్తేనే నిధులు ఇస్తానంటే ఇది ఎంతవరకు న్యాయం? తెలంగాణ ప్రభుత్వంలో సర్పంచుల పరిస్థితి చాలా ఘోరంగా తయారైంది.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, మాతా కీ జై, భారత్ మాతా కీ జై. మన నరేంద్ర మోడీ నాయకత్వం. మన సర్పంచుల దిక్కెళ్ళి నేను మాట్లాడడం జరుగుతుంది. మన గోవిందపల్లి సర్పంచ్ కానీ, మా సర్పంచ్ ఎక్పపల్లి సుగ్న, మా మిస్సెస్ జంగం సుగ్న సాయిలు గారిని మాట్లాడుతున్నా. అదేవిధంగా ఇప్పుడు మన టీఆర్ఎస్ కేసీఆర్ ప్రభుత్వము ఎట్లా వ్యవహరిస్తుందంటే, మన టీఆర్ఎస్ సర్పంచ్లకేమో ఏం ఒత్తిడి లేకుండా కొంచెం ఆఫీసర్ మన కలెక్టర్ ఒత్తిడి, తర్వాత ఎండిఓ గారు, తర్వాత ఇట్లా కింది స్థాయి అధికారులను ఒత్తిడి పెట్టి సర్పంచులు బీజేపీ సర్పంచ్లని ఎట్లా ఒత్తిడి చేస్తుందంటే, ప్రతిదీ ఇట్లా వాళ్ళ కార్యకర్తలతోని మా బీజేపీలకు వస్తేనే, మరి టీఆర్ఎస్లకు వస్తేనే మీరు ఈ రకంగా మీరు అభివృద్ధి చేయగలుగుతారు, లేకపోతే బీజేపీ టీఆర్ఎస్లకు రాకుంటే మీ అభివృద్ధి జరగదు, మీరు రాకుంటే అని చెప్పి పై అధికారులతోని కలెక్టర్తోని ఒత్తిడి చేపించి చాలా మన గ్రామ పంచాయతీల మన ఏది కార్యదర్శి సెక్రటరీ ఉంటే కూడా వీళ్ళకు సర్పంచ్లకు సహకరించకుండా చాలా మరీ చాలా ఇబ్బంది పెడుతున్నారు. తర్వాత చెట్లు ఇప్పుడు నర్సరీ ఇవి అని చెట్లు పెట్టి మన నరేంద్ర మోడీ ఉపాధి హామీ పథకం కింద చేయబడుతుంది. అది ఏమో ఉపయోగ పడకుండా ఏం చేస్తున్నారు, చెట్లు చేసి అడగోలిగా వదిలిపెట్టి ఈ రకంగా చేసి సర్పంచ్లని ఇది చేయాలి అది చేయాలని చెప్పి ఒత్తిడి పెట్టి చాలా భయాందోళన చేస్తున్నారు. దాని విషయంలో మన కేసీఆర్ గారు సర్పంచ్లకు ఏం పవర్ లేకుండా, ఏం మన లోకల్ కార్యకర్తకు కూడా పవర్ అట్లాంటి పరిస్థితులు సర్పంచ్లని ఆ రకంగా ఘోరంగా అంత ఇజ్జత్ తీస్తున్నారు సర్పంచ్లని. ఇది నేను కేసీఆర్ని హెచ్చరిస్తున్న ఏంటంటే, సర్పంచ్లని ఇంత ముందుకు ఎంత గౌరవం ఉండే ఇప్పుడు గౌరవం లేకుండా చేస్తున్నావు. అదే ఒక మీకు ముఖ్యమంత్రికి మీకు ఇజ్జత లేదేమో కానీ మా సర్పంచ్లకు గ్రామ పంచాయతీలలో చాలా మాకు ఇజ్జత్ ఉంది. ఈ రకంగా మీరు ఏదించడం కరెక్ట్ కాదు. సర్పంచ్లకు అన్ని విధాలుగా మీరు సహకరించి వాళ్ళ గౌరవం కాపాడాలి. అదే మీ టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చాలా వివరంగా అంటే ఏం ఇబ్బంది పెట్టి ఒక ఆఫీసర్లకు మీరు పనులు జరగకుండా చాలా ఇబ్బంది పెట్టి చాలా ఘోరమైన పరిస్థితి చేస్తున్నారు. అది మీది రాబోయే కాలంలో మొత్తం బీజేపీ ప్రభుత్వం ఏమొస్తుంది. అదేవిధంగా మీరు ఇట్లా చేసుకోవడం కరెక్ట్ కాదు. మీరు ఈ మొండి వైఖరిని సర్పంచ్లకు గౌరవించి మీరు అంతా గౌరవించి మీకు అధికారులకు చెప్పి గౌరవం ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాము. అదేవిధంగా రాబోయే కాలంలో మీకు మొత్తము ప్రభుత్వం మొత్తం బీజేపీ ముఖ్యమంత్రి ఉంటుంది. అదేవిధంగా మీది పద్ధతి కాదు, ఇలాంటిది ఎవరించడం కరెక్ట్ కాదు. మా గ్రామ పంచాయతీలో ఎక్కపల్లి గ్రామ పంచాయతీ మాది, నేను మా మిస్సెస్. అదేవిధంగా ఉప సర్పంచ్లకు పవర్ ఇచ్చి చాలా ఇబ్బంది పెడుతున్నది. అదే గత నేను కరెంట్ ఇది లైట్లు 150 168 లైట్లు నేను ట్యూబ్ లైట్లు వేయబడ్డది. అదేవిధంగా వేస్తే సైన్లు పెట్టకపోవడం, ప్రజలేమో సర్పంచ్ని కొడుతురు, ఏమని ఈ పని చేయాలి ఆ పని చేయాలని చెప్పి. ఉప సర్పంచ్ సైన్లు పెట్టకుండా, వార్డు నెంబరు సైన్లు పెట్టకుండా పై అధికారులు వాళ్ళే టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఉప సర్పంచ్ సైన్ పెట్టకుండా వాళ్ళు ఇబ్బంది పెట్టాలి, అభివృద్ధి జరగొద్దు ఈ రకంగా అని చెప్పి చాలా మరీ ఇబ్బందులు పెడుతున్నారు. ఇంతకుముందుకే మన ఏది మన ఇది ఏంది ఇక్కడ మన మాడుగుల మండలంలో ఒక సర్పంచ్ చనిపోయిండు. ఇప్పుడు ప్రతి సర్పంచ్ ఈ రకంగా పైసలు పెట్టి కొన్ని లక్షలు ఖర్చు పెట్టి పని చేసి బిల్లులు రాకుండా కొన్ని ఇబ్బందులు పెట్టి పనులు రాకుండా ఉంటే వాళ్ళు టీఆర్ఎస్ పార్టీలకు వస్తేనే మాకు బిల్లులు వేస్తాం, లేకపోతే బిల్లులు వేయము. ఈ రకంగా చాలా ఏదించి చాలా సర్పంచ్లని ఆగం చేయబడుతుంది. సర్పంచులు కూడా ఎవ్వడు కూడా బతకొద్దు అన్న కాడికి పరిస్థితి తెస్తుండు. అదే మొండి వైఖరి టీఆర్ఎస్ ప్రభుత్వము నశించి సర్పంచ్లకు న్యాయం చేయాలని చెప్పి నేను కోరుతున్నా. మా ఎక్కపల్లి గ్రామంలోనే చూసుకోండి మీరు, కనీసము వార్డు నెంబర్లు వస్తుర్రు, ఖాళీ అటెండ్ అవుతుర్రు, ఆధార్ల సైన్ పెడుతుర్రు, పోతుర్రు. తీర్మానం మినిట్స్లో సైన్ పెట్టకుండా మా ఇష్టం, మేము పెట్టాం, మేము మా పార్టీలకు వస్తూనే పెడతామని చెప్పి వివరిస్తుర్రు. మీరు కావాలంటే మా గ్రామ పంచాయతీ ఎన్నోసార్లు మీటింగ్ ఉంది, నేను కూడా మీకు డౌట్ లేదు, మీరు చెక్ మీరు కూడా వెరిఫై చేయొచ్చు. నేను కలెక్టర్ కూడా ఇంతకుముందు కూడా కంప్లైంట్ ఇవ్వబడ్డది, మా సర్పంచ్ని తీసుకుపోయి కలెక్టర్ కూడా కంప్లైంట్ ఇవ్వబడ్డది, ఎండిఓ కంప్లైంట్ ఇవ్వబడ్డది. అదేవిధంగా ఇక్కడ జోగిరి అనే ఒక వ్యక్తి ఉంటాడు, ఒక బోకర్, అంటే ఈ లోకల్ కడ్తాల్ మండలంలో ఒక బోకర్ వ్యక్తి అని ఆయన ఏం చేస్తుండు, ఓ గుడిసెలు వేసి టీఆర్ ఎమ్మెల్యే ఎమ్మటి ఉంటాడు, జైపాల్ యాదవ్ ఎమ్మెల్యే ఎమ్మటి ఉంటాడు. ఏం చేస్తుండంటే గుడిసెలు వేసి సర్పంచ్ని గౌరవం లేకుండా చేయాలని ఒక గుడిసెలు వేసి ఈ రకంగా మన బీజేపీ సర్పంచ్ ఉన్నాడు, ఈ రకంగా ఇబ్బంది పెట్టాలి అని చెప్పి చాలా వరకు చేస్తుండు. అదే విధంగా ఎంఆర్ఓ గారు కానీ, తర్వాత మన ఎస్ఐ గారు కానీ, తర్వాత ఎండిఓ గారు కానీ చాలా ఇబ్బంది పెడుతున్నారు. నేనేం చేసినా మా ఎక్కువపల్లి గ్రామం నుంచి చెప్తున్నా, నేను మన ఎవరిని మన ఎంపీపీకి చెప్పిన, ఎంపీపీకి చెప్పబడ్డది, తర్వాత జెడ్పీటీసీకి చెప్పబడ్డది, ఎమ్మెల్యేకి చెప్పబడ్డది, కలెక్టర్కి చెప్పబడ్డది. ఈ రకంగా కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఈ నాతో ఒక్కతనే కాదు, ప్రతి తాన సర్పంచులు బయట సర్పంచులని బీజేపీ సర్పంచులను చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇదే విధంగా మా బండి సంజయ్ గారు ఎంత ఒత్తిడి చేసి ఏమేమి చేస్తుండో మీకు తెలుసు. మిమ్మల్ని రాబోయే కాలంలో మేము టీఆర్ఎస్ పార్టీని లేకుండా మేము అడ్డుకుంటామని చెప్పి ఈ రకంగా మేము సర్పంచులకు అన్యాయం చేస్తే మేము బీజేపీ మేము అండగా ఉండి ఎమ్మడి ఉండి ఏమైనా మేము చేయగలుగుతాం. మీరు ముందు ముందు మీరు ఈ రకంగా చేయొద్దు, మానుకోవాలి, సర్పంచులకు గౌరవం ఇవ్వాలని చెప్పి మీ మీడియా మిత్రులకు, ఇక్కడ కార్యకర్తలకు, మా బీజేపీ కార్యకర్తలకు, మీకు అందరికీ సర్పంచులని చాలా ఒత్తిడి చేస్తుర్రు, పనులు జరగకుండా చేస్తుర్రు. మనం బీజేపీ నాయకులము అందరూ ఏకతాటిగా ఉండి టీఆర్ఎస్ నాయకులని మనం ఈ రకంగా చేస్తే చాలా అడ్డుకోవాలని చెప్పి నేను బీజేపీ నాయకులకు, మా బండి సంజయ్ అన్న గారికి, మా బీజేపీ మా ఆచార్య గారికి, వీళ్ళందరికీ దృష్టికి తీసుకుపోవాలని చెప్పి నేను కోరుతున్నా. ఈ రకంగా బీజేపీలకు అన్యాయం జరుగుతుంది. మాకు పని ఎమ్మెల్యే ఏం చేస్తుండు, మాకు గ్రామ పంచాయతీ ఇప్పటి వరకు ఏ పని కూడా ఇవ్వలేదు. సీసీ రోడ్లు టీఆర్ఎస్.